ఎంతో రుచిగా ఉండేటువంటి టమాటా చిలకడదుంప పులుసు రెసిపీని షేర్ చేస్తున్నానండి. చేసుకోవడం ఈజీ, పైగా చాలా చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఇంకా బాణలు పెట్టేసుకుని ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో ఒక టీ స్పూన్ మెంతులు వేసుకున్నాము. అది కొంచెం వేగిన తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చి, ఒక పెద్ద ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాము. ఇప్పుడు దాంట్లోనే ఒక టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకుంటూ చక్కగా ఫ్రై అవనిస్తామండి. ఆనియన్స్ అన్ని ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు మగ్గిన తర్వాత చక్రాల్లో కట్ చేసుకున్నటువంటి చిలకడ దుంపల్ని ఇక్కడ యాడ్ చేసుకుంటాం. కొంచెం పెద్ద ముక్కలే యాడ్ చేసుకుంటామండి. ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకుంటున్నాను. మీకు వంకాయ ముక్కలు కనిపిస్తున్నాయి కదండి, చెట్టున రెండు వంకాయలు ఉన్నాయన్నమాట, చిన్నవి కట్ చేసేసుకున్నాను, వేస్ట్ చేయడం ఎందుకని. కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. అదే విధంగా ఒక పావు కేజీ టమాటాలని విధంగా క్యూబ్స్ లో కట్ చేసుకుని యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటాము. మిక్స్ చేసుకున్న తర్వాత ఇది ఉడకడానికి వీలుగా ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఈ లోపు లెమన్ సైజ్ చింతపండు కూడా నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. ఇంకా మూత పెట్టేసి కాసేపు ఉడకనిస్తాము. ఒక రెండు నిమిషాల పాటు ఉడికిన తర్వాత చింతపండు నుంచి జ్యూస్ తీసి దాన్ని యాడ్ చేసేసుకుంటామండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసేసుకుని మళ్ళీ ఒకసారి కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తామండి. దాంతో పాటుగా డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసుకున్నటువంటి మెంతిపిండి ఒక పావు టీ స్పూన్ వరకు నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నానండి. యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసి పది నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా ఉడకనిస్తామండి. ఆఫ్టర్ టెన్ మినిట్స్ టమాటా అంతా ఉడికిపోయి చక్కగా దగ్గరకు అవుతుందన్నమాట. ఇంకా సర్వింగ్ డిష్లో తీసుకుని సర్వ్ చేసేయడమే. నోటికి ఎంతో రుచిగా ఉండేటువంటి ఈ టమాటా చిలకడదుంప రెసిపీని డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు చాలా చాలా నచ్చుతుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.